అందరికీ నమస్కారం అండి. రేపు సర్వఅమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. సోమవారాల్లో వచ్చే అమావాస్యను సర్వఅమావాస్య లేదా సోమవార అమావాస్యగా పిలుస్తారు. ఈ సర్వఅమావాస్య రోజున గంగానది, తుంగభద్ర వంటి పుణ్యతీర్థాలలో స్నానమాచరించే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా తమిళనాడులోని ప్రముఖ శైవ క్షేత్రం తిరువన్నామలై ఆలయాన్ని సోమవారం వచ్చే ఈ సర్వఅమావాస్య నాడు దర్శనం చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వసిస్తారు. తిరువన్నామలై ఆలయంలో పౌర్ణమి రోజుల్లో గిరి ప్రదక్షిణ చేసే ఆనవాయితీ ఉంది. అయితే ఈ సర్వఅమావాస్య రోజున తిరువన్నామలైలోని గిరి ప్రదక్షిణ చేసే వారికి వెయ్యి మార్లు గిరి ప్రదక్షిణ చేసినంత ఫలితం దక్కుతుందని పురోహితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున పుణ్యతీర్థాలలో స్నానమాచరించి శివునికి నేతి దీపం వెలిగించే వారికి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే పితృదేవతలకు తృప్తిపరిచేందుకు ఆజ్యం ఇవ్వడం ద్వారా వారి ఆశీస్సులు పొందుతారని పండితులు చెబుతున్నారు. ఓం నమః శివాయ.